Hi అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో స్నాక్ రెసిపీ చేస్తున్నానండి. బేకరీ స్టైల్లో సూపర్గా ఉండే Potato kachori recipe ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం పొటాటో స్మాష్, మైదా, కార్న్ఫ్లోర్, వామ్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, శనగపిండి, గరం మసాలా, చాట్ మసాలా, నిమ్మ చెక్క, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి 2 కప్పుల వరకు మైదాను తీసుకోండి. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్, అర స్పూన్ వామ్ వేసుకుని ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా అంతా కలిసిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా నెయ్యి కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇది మీడియంగా ఉండే పిండి ముద్దలా తయారు చేసుకోవాలి. అటు బాగా సాఫ్ట్గా కాకుండా ఇటు బాగా హార్డ్గా కాకుండా నీళ్లు చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండి ముద్దను 5 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండి ముద్దను 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. స్టఫింగ్ పూర్తి చేసేలోపు ఇది నానిపోతుంది. ఇప్పుడు స్టఫింగ్ కోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలోకి అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసి 2 నిమిషాలు దీన్ని వేపించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో కొంతసేపు పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని స్పైసెస్ అన్నీ అర నిమిషం పాటు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న 3 పొటాటోస్ని స్మాష్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. మనం వేసిన ఈ స్పైసెస్ అన్నీ ఈ పొటాటో స్మాష్కి బాగా పట్టేటట్లు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుని ఈ శనగపిండి కూడా ఆయిల్లో బాగా మగ్గేటట్లు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి. ఇక్కడ చాట్ మసాలా బదులు గరం మసాలా ఒకటి వేసుకున్నా పర్వాలేదు. తర్వాత అరచెక్క నిమ్మరసం కలుపుకుని ఇదంతా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారనివ్వండి. 15 నిమిషాల పాటు బాగా నానిన ఈ పిండిని మనం చేసే ఈ కచోరీలు బాగా రావడం కోసం మళ్ళీ ఇంకో 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న ఈ పిండిలోంచి చిన్న బాల్ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకోండి. చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఉండాలి. మనం ఇలా రోల్ చేస్తున్నప్పుడు ఎటువంటి క్రాక్స్ కనిపించకుండా ఇంత సాఫ్ట్గా ఉండాలి.
ఈ పిండి ముద్దను ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా అంచుల్ని ప్రెస్ చేసుకుంటూ చిన్న సైజు గిన్నె మాదిరిగా వచ్చేటట్లు చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ చేసుకున్న పొటాటో స్టఫింగ్ని 1.5 స్పూన్ వరకు దీంట్లో పెట్టుకోవాలి. స్టఫ్ చేసుకున్న తర్వాత అంచుల్ని ఒక చేత్తో క్లోజ్ చేస్తూ ఇంకొక చేత్తో ఈ పొటాటో స్టఫ్ని లోపలికి ప్రెస్ చేస్తూ అన్ని వైపులా సమానంగా నొక్కుతూ ఇక్కడ చూపిస్తున్న విధంగా మధ్యలోకి రోల్ చేసుకోవాలి. ఈ విధంగా అంచుల్ని పూర్తిగా క్లోజ్ చేస్తూ పొటాటో స్టఫ్ అనేది బయటికి రాకుండా పూర్తిగా క్లోజ్ చేయాలి. ఇలా పూర్తిగా క్లోజ్ చేసిన తర్వాత పైన ఎక్స్ట్రాగా వచ్చిన పిండి ముద్దను దానికి అటాచ్ చేసేయండి. ఇప్పుడు ఈ కచోరీని చపాతీ పీట మీద పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా లైట్గా ప్రెస్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా రౌండ్ షేప్ వచ్చేటట్లు చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కచోరీని నెమ్మదిగా ఆయిల్లో డిప్ చేసుకోండి. ఇక్కడ కడాయికి ఎన్ని అయితే పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి. ఎక్కువ ఎక్కువ ఒకేసారి వేసేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కచోరీల్ని ఆయిల్లో వేస్తున్నప్పుడు లో ఫ్లేమ్లో ఫ్లేమ్ అనేది ఉంచుకోవాలి. ఇవి ఆయిల్ నుంచి పైకి తేలిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇవి బాగా వేపించుకోవాలి. ఎప్పుడైతే బబుల్స్ చాలా వరకు రావడం తగ్గిపోతాయో అప్పుడు వీటిని ఇంకా ఆయిల్ నుంచి తీసుకుని టిష్యూ వేసిన పేపర్ ప్లేట్లోకి వేసుకోవాలి. మొత్తం కచోరీ చేసే ప్రాసెస్లో ఇది వేపించుకోవడానికి ఎక్కువ టైం పడుతుందండి. ఇక్కడే కొంచెం ఓపికగా వేపించుకోవాలి. నేను ఇక్కడ ఒక కచోరీని ఎలా వచ్చింది అన్నది మీకు విరిపి చూపిస్తాను. చాలా క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా, లోపల చాలా చాలా యమ్మీగా ఉన్నాయి. ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఈ చల్ల చల్లని కూల్ వెదర్లో వేడివేడి కచోరీలతో ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.